Audio Jungle.
ప్రతి ఒక్కరు కొంచెం జాగ్రత్తగా మీరు బైక్స్ వెళ్ళేటప్పుడు కొంచెం సౌండ్స్ తగ్గించి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా సౌండ్ పొల్యూషన్ లేకుండా వెళ్ళండి. మన ప్రవర్తన ఎదుటి వాళ్ళు ఇరిటేట్ చేయకూడదు, వాళ్ళు మనకి ఎంత ఉండాలి. సరదా కోసం ఎప్పుడైనా సరదాగా చేయండి, మొత్తం చంపమని చెప్పట్లేదు, అది సరదా. కానీ సరదా వ్యసనం కాకూడదు. అదొకటి కూడా జాగ్రత్తగా ఉండాలి. పోటీతత్వం లేకుండా ఒకరి వైపు ఆధి ఆధిపత్యం కాకుండా పోటీతత్వం ఉండాలి ఒక స్కిల్స్ కోసం. అలాంటి యువత ఉండాలి. దానికోసం జనసేన అలాంటి బలమైన ఆశయాల్ని పాలసీల ద్వారా తీసుకొస్తున్నాం. అలాగే రాబోయే నెల రోజుల్లో నేను తూర్పుగోదావరి జిల్లా మూల మూల అణువణువున వెళ్దాం, ప్రతి సమస్యని తెలుసుకుందాం. ఏవే సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వాలు ఏం చేయలేదు, మనం ఎంత చేయాలి, ఇవన్నీ క్షుణ్ణంగా మనం పరిశీలిద్దాం. అందుకని జిల్లా స్థాయి నాయకుల నుంచి ప్రతి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యులు ఇక్కడ, ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు. అలాగే నా తూర్పుగోదావరి జిల్లా నుంచి నేను ఎవరికి సీట్స్ అనౌన్స్ చేయలేదు, ఒక్క బాల పితాని బాలకృష్ణ తప్ప. అలాగే నేను ఎందుకంటే ఇది నేను ఒక్కటి తీసుకునే నిర్ణయం కాదు, ప్రజలందరూ కలిసి కార్యకర్తలు అందరినీ వాళ్ళ అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని ఒక సమిష్టిగా తీసుకునే నిర్ణయం. ఎందుకంటే పార్టీ గెలవాలి, వ్యక్తులు కాదు. పార్టీ గెలవడానికి ఏం చేద్దాం, అవి చేద్దాం. అందుకని ఎందుకంటే సమస్య ఏముంటుందంటే, ఒక కొత్త పార్టీ వచ్చినప్పుడు ఎదగకపోయే ముందే, అంటే గుడ్డు పెట్టకుండానే మనం చంపేద్దాం అనుకోండి, గుడ్డు పెట్టలేము. బంగారు బాతుకు రోజు వంట పెడతాం, ఎంతగానో కూర్చొని లోపల కడుపులో ఉండండి ఏమన్నా చంపేస్తుంది. అట్లాగా జనసేన పార్టీలో చంపేయకండి, జాగ్రత్తగా కలకాలం కాపాడుతున్నాం దీన్ని, కలకాలం కా కలకాలం కాపాడుకుందాం, జాగ్రత్తగా తీసుకెళ్దాం. నేను పాతిక సంవత్సరాలు అంటుంటే నేను మార్పు కన్నా పాతిక సంవత్సరాలు నేను వెళ్ళి అధికారంలో కూర్చోవడానికి కాదు. అధికారంలో కూర్చోవాలంటే నేను చాలా ఏదైనా చేసి కూర్చోవచ్చు, అధికారం పెద్ద విషయం కాదు. అధికారం కాదు, ప్రజా జీవితంలో మార్పులు రావాలి. మన పబ్లిక్ పాలసీలు బాధ్యతతో కూడిన పాలసీలు తీసుకురావాలి. బ్యూరోక్రసీ బాధ్యతగా ఉండాలి. కొంత బాధ్యతతో ఉన్న మనకి పరిపాలనా యంత్రాంగం రావాలి, రాజకీయ పరిపాలనా యంత్రాంగం. ఇవన్నీ ఆలోచించి పెట్టాను, పాతిక సంవత్సరాలు మాట్లాడతాను. అందుకని ఓపికతో, ఎందుకంటే నేను పార్టీ పెట్టినప్పుడు రెండు వేల తొమ్మిదిలో నాకు అంత గొప్ప ఊపు లేదు. వెళ్ళి నా దగ్గర నుంచి ప్రధానమంత్రి రజనీకాంత్ గారి దగ్గరికి వెళ్ళినట్టుగా పార్టీ పెడతా, మీరు పెట్టండి, మేము అండగుంటామని అడగండి నన్ను. నేను కష్టాలు చూశాను, కన్నీళ్లు చూశాను.
రోడ్డు మీద నేను రోడ్డు మీద వెళ్తూ ఉంటాను, తోపుడు బండ్ల వాళ్ళని చూస్తాను, రిక్షా బండ్ల వాళ్ళని చూస్తాను. ఒక గొప్ప మంచి విలువలు ఉన్న ఒక వ్యాపారం చేయగలిగే సత్తా ఉన్న ఒక ఎంటర్ప్రీనియర్ని చూస్తాను. అవకాశాలు దొరకవు. అన్ని అవకాశాలు ఉండి కులం వల్ల వెనకబడిపోయిన ఒక ఎస్సీ వ్యక్తిని చూస్తాను. ఇవన్నీ చూసి ఎక్కడో ఒక చోట ఇంత అస్తవ్యస్తంగా ఉంది, నాదైనా ఎంతో కొంత దానికి నాదైనా కృషి చేద్దామని చెప్పి చాలా ఆలోచించి మదనపడి మదించి శోధించి దెబ్బతింటానికి సిద్ధమై పార్టీ పెట్టారు. ఈ రోజున నేను పార్టీ పెట్టినప్పుడు మీకు తెలుసో లేదు, ఒక ఐదు మంది పట్టుకుని ఐదు మంది పది మంది ఉండేవాళ్ళ దగ్గర ఎవరు లేరు. నా లోపల చాలా బలమైన భావం ఉంది, నేను కదిలితే అందరూ కదులుతారని నమ్మకం అంతే, పిచ్చి నమ్మకం అది. ఆ నమ్మకం ఎందుకు వచ్చింది అంటే కండిషనింగ్. నేను చాలాసార్లు చెప్పుకున్నాను, నేను న్యూస్ కదులుతాను, పద్నాలుగు సంవత్సరాలు వయసు నుంచి చెప్పుకున్నాను, నేను దేశానికి సేవ చేస్తాను, కంట్రీకి సేవ చేస్తాను, సమాజానికి ఉపయోగపడతాను చెప్పి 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 దశాబ్దాలు చెప్పుకున్నాను అన్నమాట. అదేమైపోయింది, నాకు వేరే ఆ వైరింగ్ అయిపోయి నేను వస్తే జనం బయటకు వస్తారు ఒక నమ్మకం ఉంది అంతే. అంతే నమ్మకం తప్ప నా దగ్గర భగవంతుడు ఆశీస్సులు నా దగ్గర నాకు ఏ శక్తి లేదు. నాకు నా శక్తి అదే నమ్మకం అంతే. ఆ నమ్మకమే ఈ రోజున లక్షలాది మంది అలా వస్తూ ఉంటే నేను ఖిన్నుడైపోయాను. ఒక వ్యక్తి కోసం వచ్చింది కాదు, ఒక మార్పు కోసం వచ్చారు లక్షలాది మంది తూర్పుగోదావరి. అలాంటి తూర్పుగోదావరి జిల్లాకి, ఆర్థర్ కాటన్ జిల్లాకి మనస్ఫూర్తిగా మన జనసేన ద్వారా తీసుకెళ్లాల్సిన బలంగా తీసుకెళ్దాం, ఆశలు నిలబడదాం. మనస్ఫూర్తిగా మీకు మరొక మారు ఎంత విలువైన నాకు మీకు కృతజ్ఞత చెప్పిన అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మీ అందరికీ ఆడపడుచులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. ఎందుకంటే శ్రీకాకుళంలో మనకి తుఫాన్ బీభత్సం చాలా బలంగా జరిగింది. అది కోలుకోవడానికి దాదాపు ఇంకొక రెండు దశాబ్దాలు పడుతుంది. అందుకని ఒకసారి నేను అక్కడికి వెళ్ళి శ్రీకాకుళం వెళ్ళి తిరిగి వచ్చి మళ్ళీ మనం పర్యటన ప్రారంభిద్దామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.